Welcome to mom's kitchen recipes. ఇవాళ మన రెసిపీ వచ్చేసి beans curry అండి. ఎప్పుడు ఇంట్లో చేసుకునే విధంగా కాకుండా ఇప్పుడు కొంచెం కొత్తగా ఈ స్పెషల్ ఇంగ్రీడియంట్ యాడ్ చేసేసి కర్రీ చేస్తామన్నమాట. సూపర్ అండ్ టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. ప్రాసెస్ కూడా సింపుల్గా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకొని ఒకటి లేదా రెండు ఉల్లిపాయలు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత కరివేపాకు అయితే వేసుకొని ఈ విధంగా ఒకసారి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త మగ్గితే సరిపోతుందండి. శుభ్రంగా కడిగి తీసుకొని కట్ చేసి పెట్టుకున్న Beans ఉన్నాయి కదా, Beans అయితే వేసేసుకోవాలి. నేను ఇక్కడ చాలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేశాను. ఇలా చిన్న పీసెస్లా కట్ చేస్తే త్వరగా ఉడికిపోతాయి. సో అందుకనే చిన్న చిన్న పీసెస్లా కట్ చేశానండి. Beans వేసుకున్నాం కదా, ఇప్పుడు చక్కగా ఆయిల్లో ఇలా ఒకసారి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మూతను పెట్టేసి మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని ఒక రెండు నిమిషాలు అయితే బీన్స్ని అయితే ఉడకనివ్వాలండి. ఇక్కడ మనకి Beans ఉడికేలోపు ఇంకొక చిన్న ప్రాసెస్ ఉంది, అది కూడా చెప్తాను పదండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒకటి లేదా రెండు టమాటోలు తీసుకోండి. టమాటో ఫ్లేవర్ ఎక్కువ కావాలనుకుంటే రెండు, అంత వద్దు అనుకుంటే ఒకటి తీసుకోండి. నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి ఒక్కో టమాటాని. అలానే ఒక ఏడెనిమిది వరకు జీడిపప్పులు వేసుకొని మెత్తని పేస్ట్ లాగా అయితే చేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు Beans ఫ్రై అయ్యా లేదో చూసుకొని రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. చక్కగా ఫ్రై అయిపోయాయండి Beans ఇక్కడ. ఇందులోకి టమాటో కాజు పేస్ట్ అయితే వేసుకోవాలి. స్పెషల్ ఇంగ్రీడియంట్ అని చెప్పాను కదా, ఇదేనండి. దీనివల్ల మంచి టేస్ట్ వస్తుంది, రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది అనమాట కర్రీ. చాలా బాగుంటుంది. మీరు కూడా డెఫినెట్గా ఇలా ట్రై చేసి చూడండి. ఇలా మనం టమాటో కాజు పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకొని పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం అయితే చూసుకొని వేసుకోండి. ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ లేదా తక్కువ తినే వాళ్ళు తక్కువ చూసుకొని వేసుకొని అలానే పావు టేబుల్ స్పూన్ మసాలా పొడి కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం యాడ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా Beans ముక్కలకి పట్టేలాగా ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అడుగు లైట్గా పట్టినట్టు అనిపిస్తుంది కానీ ఏం ప్రాబ్లం లేదు, అడుగు లైట్గా పట్టినా ఏం కాదు. నెక్స్ట్ ఇందులోకి అయితే మనము గ్రేవీ కోసం వాటర్ అయితే యాడ్ చేసేసుకుందాం. నేను ఒక పెద్ద గ్లాసులో వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. మీకు గ్రేవీ ఎంత కావాలనే దాన్ని బట్టి చూసుకొని వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలండి. కాస్త ఉడికిన తర్వాత ఇక్కడ మనము కసూరి మేతి చక్కగా నలుపుకొని అయితే వేసేసుకోవాలి. క్యాటరింగ్ స్టైల్ టేస్ట్ రావడం కోసం నేను ఇక్కడ కసూరి మేతి అయితే యాడ్ చేస్తున్నానండి. మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి పర్వాలేదు. ఇప్పుడు మంటని కంప్లీట్గా లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు మూత పెట్టి ఉడికించేసుకుంటే కర్రీ సూపర్ అండ్ టేస్టీగా ప్రిపేర్ అవుతుంది. ఏంటి అంత కర్రీ ఇంత కొంచెమైంది అనుకుంటున్నారు కదా, మార్నింగ్ హడావిడిగా కుక్ చేస్తాం కదా, పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టించేసాను మిగిలిన కర్రీ ఇది. చపాతీలోకి అయితే టూ గుడ్ ఉంటుంది కర్రీ, ట్రై చేసేయండి మరి మీరు కూడా.